మంచిర్యాల జిల్లాలో తవ్వకాల్లో ఒక అమ్మవారి విగ్రహం బయటపడింది. ముల్కల మండలం నేలమాళిగలోని గోదావరి తీరంలో తవ్వకాలు చేపట్టారు స్థానికులు. ప్రత్యేక పూజల తర్వాత తవ్వకాలు జరిపారు. ఆ తవ్వకాలను చూడ్డానికి జనం కూడా అక్కడికి భారీగా తరలి వచ్చారు. అయితే తవ్వకాలు జరుపుతున్న టైంలో పూనకాలతో కొంతమంది భక్తులు ఊగిపోయారు. గోదావరి పరిక్రమ యాత్రలో భాగంగా నేలమాళిగ గ్రామానికి వచ్చిన స్వామీజీలు అక్కడ తవ్వకాలు జరిపిన ప్రదేశంలో ఏదో తెలియని శక్తి ఉంది అంటూ గ్రామస్తులతో చెప్పారు. దీంతో స్థలం యజమాని పర్మిషన్తో అక్కడ తవ్వకాలు జరిపారు గ్రామస్తులు. స్వామీజీలు చెప్పినట్టుగా ఒక దుర్గామాత విగ్రహం అక్కడి నుంచి బయటపడడంతో గ్రామస్తులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మా గ్రామం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నామంటూ ఆనందం వ్యక్తం చేశారు.
వీళ్ళు ఎవరు అలా పడతారు పడతారు
మంచిర్యాల జిల్లాలో ఒక్కసారిగా అక్కడి జనమంతా కూడా పూనకాలు వచ్చినట్టు ఎలా ఊగిపోతున్నారో మనం చూస్తూ ఉన్నాము దృశ్యాల్లో. ఎందుకంటే అక్కడ తవ్వకాల్లో ఒక అమ్మవారి విగ్రహం బయటపడింది. ముల్కల మండలం నేలమాలిగ అనే గ్రామంలో గోదావరి తీరంలో స్థానికులు కొన్ని తవ్వకాలు చేపట్టారు. ప్రత్యేక పూజలు చేసిన తర్వాత తవ్వకాలు జరిపితే అందులోంచి అమ్మవారి విగ్రహం బయటపడింది. ఈ తవ్వకాలని చూడడానికి జనం కూడా భారీగా తరలి వచ్చారు. అయితే గోదావరి పరిక్రమ యాత్రలో భాగంగా కొంతమంది స్వామీజీలు నేలమాలిగ గ్రామానికి వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ వారు ఒక పర్టికులర్ ప్లేస్ ని చూపించి ఇక్కడ ఏదో తెలియని శక్తి ఉంది అని గ్రామస్తులకు చెప్పారు. దీంతో ఆ స్థలం యజమాని అనుమతి తీసుకుని గ్రామస్తులు అక్కడ తవ్వకాలు జరిపితే అందులో నుంచి దుర్గామాత విగ్రహం బయటపడింది. దీంతో గ్రామస్తులంతా కూడా ఒక్కసారిగా అవాక్కయ్యారు, చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇది తమ గ్రామం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నారు.
వీళ్ళు ఎవరు అలా పడతారు పడతారు.
ఈ ఘటనకు సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చాలా ఆశ్చర్య ఆశ్చర్యకరంగా ఉంది ఈ సంఘటన. ఆ స్వామీజీలు దీని గురించి ఏం చెప్తూ ఉన్నారు? అసలు ఈ మొత్తం ఎలా జరిగింది? ఎంతమంది అక్కడికి చేరుకున్నారు ఈ తవ్వకాల నేపథ్యంలో?
గోదావరి తీరంలో గోదావరి పరాక్రమణ యాత్ర అనే ఆ పేరుతో సాధు సంతులు దాదాపుగా మూడు వందల మంది ఆ నాసిక్ నుండి బయలుదేరి ఈ నెల పదిన మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలంలోని ముల్కాల్లో గోదావరికి ఆరతి చేపట్టారు. ఆ కార్యక్రమంలో వెనక్కి తిరిగి వెళ్తున్న సందర్భంలో ఓ స్వామీజీ ఈ ప్రాంతంలో అమ్మవారి విగ్రహం ఉందంటూ అక్కడున్న స్థానికులకు చెప్పడంతో ఈ రోజు మంచి రోజు అంటూ ఈ రోజు తవ్వకాలు చేపట్టారు. తవ్వకాలు చేపట్టిన ఆ కొద్ది గంటల్లోనే అమ్మవారి విగ్రహం సింహవాహిని రూపంలో ఉన్న విగ్రహం బయటపడడంతో పెద్ద ఎత్తున స్థానికులు అక్కడికి చేరుకున్నారు. పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అది ఒక ప్రైవేట్ వ్యక్తికి సంబంధించిన ల్యాండ్ గా చెప్తున్నారు. ఆ ల్యాండ్ లో స్థానికులతో చర్చలు అనంతరం ఆ ల్యాండ్ ను కూడా అమ్మవారి విగ్రహంతో పాటు అక్కడ ఆలయ నిర్మాణానికి ఆ సహాయ సహకారాలు అందిస్తానంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి మంచిర్యాల గోదావరి తీర ప్రాంతానికి సమీపంలో అమ్మవారి విగ్రహం బయటపడడంతో దానికి సంబంధించిన పూర్తి పూజా కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి. స్థానికులు ఆసక్తిగా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటున్నారు. తండోపతండాలుగా చేరుకుంటున్న స్థానికులు, భక్తులు పూజా కార్యక్రమాలు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఎన్ని సంవత్సరాల క్రితం అనేది ఇంకా పూర్తి వివరాలు అయితే బయటికి రాకపోయినప్పటికీ పూజా కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి. ఇది ఆ గత దశాబ్ద కాలంగా ఉందంటూ ఆ సాధు సంతులు చెప్పిన నేపథ్యంలో పూజా కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి. ఇది మంచిర్యాల జిల్లాకు సంబంధించిన పుల్కాల గోదావరి తీర ప్రాంతంలో బయటపడ్డ అమ్మవారి విగ్రహానికి సంబంధించిన సమాచారం.
Right, thank you.